Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టాటా NANO LX అండి. పెట్రోల్ వెహికల్. వెహికల్ మోడల్ వచ్చేసి 2011 మోడలు. కేవలం 26,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. మా దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. టాటా NANO LX కేవలం 26,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్, సింగిల్ ఓనర్ పైన ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కూడా అన్ని సీల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. వెహికల్కి ఎలాంటి ఇష్యూ లేదండి. డైరెక్ట్ ఫ్యూయల్ కొట్టించుకొని నడుపుకొని వెళ్ళడమే అంతే. వెహికల్ చాలా జెన్యున్ వెహికల్ అండి. కేవలం 26,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎలాంటి ఇష్యూస్ ఏమీ లేవు. మన వెహికల్ లొకేషన్ వచ్చేసి కొంపల్లి లొకేషన్లో ఉంది. 85,000 చెప్తున్నారు. 2011 మోడల్ టాటా NANO LX. Front రెండు పవర్ విండోస్ వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557.